హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను అనమాట. చాలా నీట్గా వచ్చిద్ది. చూ చూడండి ఒకసారి. ఇదిగో క్రాస్ ముక్కలు తీసుకున్నాను నేను, ఆపోజిట్ కలర్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ ఆపోజిట్ కలర్ క్రాస్ ముక్కలు జాయింట్ చేసుకొని బ్లౌజ్ మీద హ్యాండ్స్కి నెక్కి అటాచ్ చేసుకుంటున్నాను. అటాచ్ చేసుకున్న తర్వాత పన్నెండో నెంబర్ థ్రెడ్ పెట్టి లోపల పైపింగ్ వేసుకోవాలన్నమాట. చాలా నీట్గా వచ్చిద్దండి, చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుండిద్ది. నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగు నేనైతే అలాగే వేస్తాను. మీరు కూడా ఒకసారి చూడండి, నేను వేసిన విధంగా వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. సింగిల్ పాదం పెట్టి మార్చి ఇవన్నీ చేసే పని లేకుండా నార్మల్ పాదంతో అదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సన్నగా చాలా నీట్గా వచ్చిందండి. నార్మల్ పాదంతోనే వేస్తాను నేను, పన్నెండో నెంబర్ థ్రెడ్ తోటి ఉపయోగించి. ఫస్ట్ నుంచి నాకు ఇదే అలవాటు, సింగిల్ పాదం మార్చి అన్నీ చేసి అంత టైం ఉండదు కాబట్టి అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా సింగిల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు. ఈ థ్రెడ్ పైపింగు వేసినందుకు బ్లౌజ్ బ్లౌజ్కి టూ హండ్రెడ్ తీసుకుంటాను నేను. మీ ఊర్లో అయితే మీరు ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే అంతే అండి, అంతకంటే ఇవ్వరు. చాలా నీట్గా సన్నగా బోటిక్ స్టైల్లో వచ్చింది అనమాట ఈ థ్రెడ్ పైపింగు. తొందరగా కూడా అయిపోతుంది ఈజీగా, నార్మల్ పాదంతోనే. ఎక్కువ ఇలానే వేస్తూ ఉంటాను నేను. చూడండి, కొత్త వాళ్ళు అయితే అయినా సరే తొందరగా ఈజీగా వేసేసుకోవచ్చు. అలా మడత పెట్టుకొని లోపల మడత పెట్టేసి మళ్ళీ రెండో కుట్టేసుకుంటున్నాను నేను. అంతే అండి, సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు థ్రెడ్ పైపింగు. చూసారా ఎంత సన్నగా నీట్గా వచ్చిందో, ముడతలు కానీ ఏం లేకుండా. అదిగోండి నెక్కి ఎంత నీట్గా వచ్చిందో చూడండి, రెండు వైపులా చూపిస్తున్నాను. చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలా వేసుకొని ట్రై చేసి చూడండి ఒకసారి, వేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తెలియదు కదా కొంతమందికి, అందుకే చెప్తున్నాను. బాయ్ అండి.